హలో అండి, welcome back to my channel. ఈరోజు ఎండు చేపలతో కూర చేస్తున్నాను. పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నం లేక మాత్రమే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆలు అలాగే ఎండు చేపలు రెండు కలిపి చేస్తున్నాను. ఎండు చేపలు తినే వాళ్ళకైతే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఎండు చేపలు తీసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి మీకు ఎన్ని కావాలో అన్ని ఎండు చేపలు వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక గిన్నెలో నీళ్లు తీసుకొని వేయించి పెట్టుకున్న ఎండు చేపలంతా ఆ నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు అలానే వదిలేసామంటే ఎండు చేపలు బాగా కొద్దిగా మెత్తగా అవుతాయి. తర్వాత దాని తల అంతా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే అలానే కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తల అంతా కట్ చేసేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ఆలు ఇష్టం లేకపోతే ఇందులోకి వంకాయ వేసుకున్న టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆలు టమాటాలు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల కొద్దిగా మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా వెల్లుల్లి, అలాగే కొద్దిగా టమాటో, అలాగే ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా మెంతి వేసుకోవాలి. ఇవంతా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో కొద్దిగా చింతపండు వేసుకొని నానబెట్టుకోవాలి. టమాటా అంతా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ఎర్రగడ్డల పేస్ట్ వేసుకోవాలి. మీకు ఇలా పేస్ట్ వేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. కొద్దిగా మసాలా కావాలనేసి నేను ఇలా టమోటాను ఎర్రగడ్డ మిక్సీకి వేసుకొని వేసుకుంటున్నాను. టమోటా అలాగే ఎర్రగడ్డలు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఇది కూడా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకొనేసి చింతపండు గుజ్జునంతా నీట్గా తీసేసుకునేసి పెనంలోకి వేసుకోవాలి. మీకు ఎంత గుజ్జు కావాలో అంత గుజ్జు తీసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఉడకడానికి కావాల్సినంత నీళ్లు పోసుకోవాలి.
కావలసినంత నీళ్ళు పోసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మసాలానంతా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ మధ్య మధ్యలో బాగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసుకోవాలి. ఎండు చేపలు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.